Breaking news. America అధ్యక్షుడు Donald Trump వైఖరి చూస్తూనే ఉన్నాం. ఆయన కన్ను పడిందంటే ఆ దేశ అధ్యక్షులను ఎత్తుకురావడము, ఆ దేశ సంపదను ముడి సమురుకును ముడి సరుకును మొత్తాన్ని ఆయనే అంటే ఆయన దానిపైన ఆధిపత్యం చెలాయించడం అనేది ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. వెనిజులా విషయంలో అదే జరిగింది. ఇప్పుడు గ్రీన్లాండ్ అలాగే కొలంబియా దీ దేశాలపైన కూడా ఆయన కన్నుపడినట్టు తెలుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే Iran పైన కూడా Trump దాడి చేసే అవకాశం ఉంటుంది అనేది ఇప్పుడు ప్రధాన చర్చగా మారిపోయింది. ఈ Iran దేశానికి సంబంధించిన ఒక ఆర్థికవేత్త షాన్స్ అయితే షాక్స్ అయితే ఈ విషయాన్ని ఆయన ఒక మీడియా సంస్థలో ఇంటర్వ్యూ ఇస్తూ మాట్లాడారు. America అధ్యక్షుడు Donald Trump విదేశాంగ విధానాన్ని ఆ దేశానికి చెందిన ప్రఖ్యాత ఆర్థికవేత్త జెఫ్రీ షాక్స్ తీవ్రంగా తప్పుపడుతూ ఉన్నారు. Trump అదుపు తప్పారు, ఆయనది మతిలేని దూకుడు అంటూ విమర్శిస్తున్నారు. America నిత్యం పాటిస్తామని గొప్పగా చెప్పుకునే నిబంధనలు నిజానికి కాకమ్మ కథలు మాత్రమేనంటూ ఆయన షాక్స్ దుయ్యబట్టారు. వెనిజులా అనంతరం Trump తదుపరి లక్ష్యం ఖచ్చితంగా Iran అని తాజాగా ఇండియా టుడే వార్తా సంస్థతో మాట్లాడుతూ షాక్స్ అభిప్రాయపడ్డారు. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు ఇటీవలే ఫ్లోరిడాలోని మారా లోగో ఎస్టేట్లో Trump తో భేటీ అయ్యారు. తదుపరి లక్ష్యం Iran అని ఆ సందర్భంగా వారిద్దరు నిర్ణయానికి వచ్చారని ఆయన వెల్లడించారు. America ను ధూర్త దేశం అంటే రోగిష్ట దేశంగా షాక్స్ అభివర్ణించారు. ఇజ్రాయెల్ అంతకు మించిన ధూర్త దేశం అంటూ ఆక్షేపించారు. అవి రెండు నిజంగా Iran పై భారీ ఎత్తున దాడికి దిగితే తీవ్ర పరిణామాలకు దారితీయొచ్చు, ప్రపంచ యుద్ధ స్థాయికి విస్తరించొచ్చు అని చెప్పేసి ఆయన హెచ్చరించారు. Iran వద్ద పలు అత్యాధునిక క్షిపణులున్నాయని గుర్తు చేశారు. Iran మాత్రమే కాదు, Mexico, Colombia, Cuba, Denmark, Nigeria ఇలా కనీసం మరో అరడజను దేశాలను Trump బెదిరిస్తున్నారని, America సామ్రాజ్యవాద పోకడలను భారత్ తదితర బ్రిక్స్ దేశాలే అడ్డుకోవాలి అని ఆయన అభిప్రాయపడ్డారు. గ్రీన్లాండ్ ఎప్పటికీ డెన్మార్క్దేనని యూరప్ దేశాలన్నీ ముక్తకంఠంతో పేర్కొన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. సైన్యం, ముఖ్యంగా సిఐఏ, పెంటగాన్ వంటి భద్రతా సంస్థలు, ఇంకా సామ్రాజ్యవాద కుబేరులతో కూడిన రాజ్యాంగేతర శక్తి అయిన డీప్ స్టేట్ ప్రస్తుతం America ను పాలిస్తుందంటూ షాక్స్ ఆరోపించారు. ఇంకా Trump నిజానికే ఉన్మాది, ఎక్కడ చమురు కనిపించినా అది తనదనే రకం. ఆయనని చిన్నపిల్లల చేష్టలు. వెనిజులాపై ఆయనకు ఎప్పటి నుంచో కన్నుంది. తొలి దఫా అధ్యక్షునిగా ఉండగా రెండు వేల పదిహేడులో లాటిన్ America కు చెందిన పలువురు నేతలను విందుకు పిలిచారు. వెనిజులాపై తానెందుకు దాడి చేయకూడదని వారిని అడిగారు. అది ప్రాంతీయ అస్థిరతకు దారితీస్తుందంటూ వారు వారించడంతో వెనక్కి తగ్గారు. లేదంటే రెండు వేల పదిహేడులోనే వెనిజులాపై దాడి చేసేవారు.
ఇప్పుడు మాత్రం మతిలేని దూకుడుతో మదురోను బంధించి తీసుకెళ్లారు. అయితే దీని వెనుక డీప్ స్టేట్ ఎజెండా సైతం దాగుంది. ఎందుకంటే America విదేశాంగ విధానాన్ని నియంత్రించేది అధ్యక్షుడు కాదు, డీప్ స్టేట్ అని షాక్స్ చెప్పుకొచ్చారు. నిజానికి ఆ దేశాన్ని విచ్ఛిన్నం చేసేందుకు America ఇరవై ఏళ్లుగా ప్రయత్నిస్తూనే వస్తుంది. కానీ పలు దేశాల్లో నాయకత్వాన్ని మార్చుకునేందుకు ఇప్పటిదాకా America చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. వెనిజులాలో అదే పునరావృతం అయ్యేలా కనిపిస్తుందని షాక్స్ అంచనా వేశారు. చూడాలి, ఇరాన్పై నిజంగానే Trump దాడి చేయబోతారా? ఎందుకంటే గతంలో ఇజ్రాయెల్ Iran యుద్ధం గురించి చూసాము. ఆ రెండు యుద్ధాలను, ఆ రెండు దేశాల నడుమ యుద్ధాన్ని అంతో ఇంతో Trump కల్పించుకొని ఆపినట్లు కూడా అందరూ చెప్పుకున్నారు. మరి చూడాలి, ఇప్పుడు ఇజ్రాయెల్ America రెండు కలిసి ఇరాన్ను Iran పైన యుద్ధం ప్రకటించే అవకాశం ఉంటుందా లేదా అనేది.